అందరూ నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. పోతే పీడీటీవీ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో జానీ అని ఒక చెల్లెలు వీడియోలు చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు జానీ. ఆవిడ జనసేన గురించి, టీడీపీ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అంటే సబ్జెక్ట్ ఏదో తెలీదు, ఏం మాట్లాడుతున్నావో తెలియదు, ఏదో ఒకటి కెమెరా ముందుకు వచ్చేసి లేని ఉన్నట్టు ఉన్నాయి లేనట్టు మాట్లాడేస్తే సరిపోద్ది అనే భావనలో ఆ చెల్లెళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటుంది. బహుశా మీకు కూడా చాలామంది తెలిసే ఉంటుంది ఆ చెల్లెలు, జాని చెల్లెలు. తెలిసిన వాళ్ళు అది చెల్లెలు కాదు, అమ్మాయి కాదు, మీరు అబ్బాయి అతను అని మీరు అడగచ్చు. అలాంటి డౌట్లు ఏమైనా ఉంటే నన్ను అడగద్దు. ఆ డౌట్లు ఉంటే మీ దగ్గరే పెట్టుకోండి. ఎందుకంటే నేను నాకెందుకు చెల్లెల్లా కనిపిస్తుంది, అందుకే నేను ఆ చెల్లెలని పిలుస్తా జానీని, జానీ చెల్లెలు. ఆ చెల్లెలు నేను ఒక వీడియో చేసింది, allu arjun గారు వైసీపీ మద్దతుగా సపోర్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి nagababu గారు ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ ట్వీట్ని ఉద్దేశిస్తూ, అలాగే చిరంజీవి గారి మెగా ఫ్యామిలీని ఉద్దేశిస్తూ ఈ చెల్లెలు మాట్లాడుతుంది. అంటే అల్లు రామలింగయ్య గారు లేకుంటే అసలు చిరంజీవి ఈ ఈ స్థాయిలో ఉండేవాడా అనే ఒక అసలు సంబంధం లేనిది. ఎందుకంటే మీకు వినిపిస్తాను, అసలుకి అసలుకి ఆ చెల్లెలు ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి, తర్వాత మనం దాని గురించి మాట్లాడదాం.
Allu Arjun pan India star గా ఎదగడం చిరంజీవి పెట్టిన భిక్షే అయితే, చిరంజీవి మెగాస్టార్ అవ్వడము అల్లు రామలింగయ్య పెట్టిన భిక్షేగా. అల్లు రామలింగయ్య
ఈ చెల్లెలకి ఏం తెలిసి మాట్లాడుతుందో నాకైతే అర్థం కాల. allu arjun సినిమాలోకి వచ్చేటప్పుడు చిరంజీవి గారు ఇది మెగాస్టార్, నెంబర్ వన్ స్టార్, ఇప్పటికీ నెంబర్ వన్ స్టార్, అప్పుడు number one star. Allu Arjun అంటే మెగా ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ allu arjun గారిని భుజాలకు ఎత్తుకొని ఈ రోజు దాకా మోస్తూ ఉన్నారు. దాని గురించి తను మాట్లాడు దాని గురించి మాట్లాడతా, సపోర్ట్ గురించి అనేది మాట్లాడతా. అయితే ఇతను మాట్లాడు ఈ చెల్లెలు మాట్లాడుతుంది, అల్లు రామలింగయ్య గారు సపోర్ట్తోనే అల్లు అల్లు రామలింగయ్య గారి పేరు వాడుకొని ఇతను చిరంజీవి గారు పైకి వచ్చారని ఈ చెల్లెలు మాట్లాడుతుంది. ఓకే, దానికి కూడా మా సమాధానం చెప్దాం, తర్వాత ఏం మాట్లాడతారో చూద్దాం.
రామలింగయ్య తన కూతుర్ని చిరంజీవికి ఇచ్చాడు. అల్లు రామలింగయ్య చిరంజీవిని ఆశీర్వదిస్తున్నారు. చిరంజీవి పెళ్లి ఫోటోలు ఇవి. ఆ టైంలో అల్లు రామలింగయ్య సూపర్ స్టార్, మంచి హాస్య నటుడు. అల్లు రామలింగయ్య పేరుతో చిరంజీవి సినిమాల్లోకి వచ్చి కృష్ణ
Note this point, Allu Allu Ramalingaiah గారు పేరుతో చిరంజీవి గారు సినిమాలోకి వచ్చాడని ఈడు మాట్లాడుతున్నాడు. సారీ, ఈ చెల్లెలు మాట్లాడుతూ ఉంది. చెల్లెలి, జాని చెల్లెలికి నీకు ఒకటి చూపిస్తా, ఒకసారి ఈ స్క్రీన్ చూడు. ఓకే, ఒక వీడియో ప్లే చేస్తా చూడు, ఇది చూడు.
ఇది రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీకి రావడం జరిగింది. అప్పుడు అల్లు రామలింగయ్య గారు ఎవరో తెలియదు, ఎవరికి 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 తెలియదు, సంబంధం లేదు. ఎప్పుడైనా సినిమాలో చూస్తే కనిపిస్తున్నారు తప్ప ఎప్పుడు నేరుగా కూడా ఎప్పుడు పరిచయం లేదు. ఆయన డెబ్బై ఎనిమిదిలో సినిమాలోకి వచ్చి రావడం జరిగింది. అప్పుడు కొన్ని సినిమాలు చేయడం జరిగింది. ఎవరు చిరంజీవి గారు ఆ చిరంజీవి ఆ సినిమాలు ఎక్కడన్నా చూపిస్తా చూడు చెల్లెలే, చూడు ఇప్పుడు చూడు, ప్రాణం ఖరీదు, మన ఊరు పాండవులు, తాయారమ్మ బా బంగారయ్య, కుక్కగాటుకు చెప్పు దెబ్బ, కొత్త అల్లుడు. ఈ సెవెంటీ ఎయిట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెల్లు డెబ్బై ఎనిమిదిలో ఆయన చిరంజీవి గారు రావడం జరిగింది. ఆయన సినిమాలు నటించడం జరిగింది. తర్వాత డెబ్బై తొమ్మిదిలో ఆయన పునాది రాళ్ళు, డెబ్బై తొమ్మిదిలో యాక్చువల్లీ ఆయన సినిమా అంటే పునాది రాళ్ళు ముందు రావాల్సిన సినిమా, అది కొన్ని కారణాల వల్ల రాలేదు. అది డెబ్బై తొమ్మిదిలో పునాది రాళ్ళు ఆయన సినిమా రిలీజ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా డెబ్బై తొమ్మిది నుంచి ఆయన లెక్క డెబ్బై పునాది రాళ్ళు ఫస్ట్ సినిమా అని చెప్పుకుంటారు ఆయన, అందరూ కూడా అదే చెప్పుకుంటారు, ఇక్కడ కూడా అదే అదే చెప్తుంది. పునాది రాళ్ళు ఆయన ఫస్ట్ సినిమా డెబ్బై తొమ్మిదిలో. తర్వాత తర్వాత డెబ్బై తొమ్మిది తర్వాత I love you పునాది రాళ్ళు, ఇది కథ కాదు, ఇంకా కోతల రాయుడు, ఇంకా చాలా సినిమాలు వచ్చాయి. తర్వాత అగ్ని సంస్కారం, కొత్తపేట రౌడీ, ఇవన్నీ జాతర, కాళీ. ఇక్కడ ఈ ఆయన డెబ్బై తొమ్మిదిలో ఆయన పునాది రాళ్ళు. ఆయనకి ఈ సినిమాలన్నీ చాలా దాదాపు ఒక పదే పదహైదు సినిమాలు చేశారు. ఆయన పెళ్ళయింది ఎనభైలో చెల్లెలు, పంతొమ్మిది వందల ఎనభైలో ఫిబ్రవరి ట్వంటీ అనుకుంటా ఆ టై అప్పుడు ఆయన పెళ్ళయింది. ఆయన పెళ్ళయ్యే సమయానికి ఆయన హీరో, ఆయన సుప్రీం హీరో. ఆయన పెళ్ళయ్యే టయానికి ఇంకా అల్లు రామలింగయ్య గారు చేపట్టుకుని నడిపించింది అక్కడ కాదు కదా. తర్వాత ఎయిటీ త్రీ ఖైదీ వచ్చింది, ఎయిటీ త్రీలో ఖైదీ వచ్చింది. ఆ ఖైదీ సినిమా తర్వాత సుప్రీం స్టార్ ఒక ఇమేజ్ ఉన్న ఒక హీరో ఒక్కసారిగా మెగాస్టార్ అయిపోవడం జరిగింది ఖైదీ తర్వాత. అంటే ఎనభైలో పెళ్ళైతే ఎనభై మూడులో అంటే మూడు సంవత్సరాలే ఆయన మెగాస్టార్ అయ్యాడు, సుప్రీం స్టార్ నుంచి మెగాస్టార్ అయ్యాడు. ఇక్కడ నువ్వు చెప్పింది అల్లు రామలింగయ్య గారి పేరు వాడుకొని సినిమాలోకి వచ్చాడు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఆయన పెళ్ళయింది ఎనభైలో ఎనభైలో ఆయన అప్పటికే సూపర్ స్టారు, తర్వాత మెగాస్టార్ ఎనభై మూడులో అయ్యాడు. అసలు ఏం మాట్లాడుతున్నావు జానీ చెల్లెలు నువ్వు? తెలిసి మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడుతున్నావు? అసలు ఏ ఏ ఏం కథ ఇది? తర్వాత ఏం మాట్లాడుతున్నావు చూడండి.
శోభన్ బాబు, కృష్ణంరాజు సినిమాల్లో హీరో విలన్లుగా రౌడీ గెటప్లు వేసుకునేవాడు చిరంజీవి. ఆ తర్వాత స్వయం కృషితో మెగాస్టార్ అయ్యాడు.
స్వయం కృషి అంటే కష్టపడి అయ్యాడా, లేకుంటే స్వయం కృషి సినిమాతో మెగాస్టార్ అయ్యాడా? స్వయం కృషి సినిమా ఉంది కదా చెల్లెలు చిరంజీవి గారిది, ఆ సినిమాతో మెగాస్టార్ అయ్యాడా, లేకుంటే ఆయన కష్టార్థం స్వయం కృషి కష్టార్థంతో మెగాస్టార్ అయ్యాడా? అది క్లారిటీ లేదు చెల్లెలు నీకు. ఏం మాట్లాడుతున్నావు నీకు అసలు ఏమన్నా అర్థమవుతుందా?
అంటే అల్లు రామలింగయ్య పెట్టిన భిక్షతోనేగా మెగాస్టార్ మెగాస్టార్ అయ్యింది చిరంజీవి.
అల్లు రామలింగయ్య గారు పెట్టిన భిక్ష అక్కడ ఎక్కడుంది చెల్లి? నీకు మరి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు చూపించాలి, ఎన్నిసార్లు చెప్పాలి? ఆయన పెళ్ళయింది ఎనభైలో, ఆయన పెళ్ళయింది ఎనభైలో అంటే అల్లు రామలింగయ్య గారు అబ్జర్వ్ చేశారు, ఇతను బాగా వస్తున్నాడు, బాగా యాక్ట్ చేస్తున్నాడు, ఇతను ఒక రోజు రోజుకి స్టెప్ బై స్టెప్ బై ఎదు ఎదుగుతున్నాడు, ఇతనికి మా అమ్మాయిని ఇస్తే బా భవిష్యత్తు బాగుంటుంది, ఫ్యూచర్లో ఇతను ఎదిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏ తల్లిదండ్రులైనా అదే కోరుకుంటారు. ఎది మంచి ఒక స్థాయిలో ఉన్నవాడి చూసి పెళ్లి చేస్తారు, లేదా ఒక స్థాయికి వచ్చేవాడిని చూసి గమనించి పెళ్లి చేస్తారు. అలాగే అల్లు రామలింగయ్య గారు ఆయన కష్టార్జి చిరంజీవి గారి కష్టార్జితో, ఆయన శ్రమతో, ఆయన టాలెంట్తో ఆయన పైకి రావడం జరిగింది. దాన్ని గమనించిన అల్లు రామలింగయ్య గారు పిల్లనిచ్చారు. పిల్లనిచ్చిన తర్వాత అల్లు ఫ్యామిలీ ఎక్కడికేయో వెళ్ళిపోయింది. అలా చిరంజీవి గారు ఎదుగుతూ అల్లు అరవింద్ గారిని అరవింద్ గారిని ఎదుగుతూ తీసుకొచ్చారు. ఆయనతో పాటు ఆయన ఆయన కూడా ఎదుగుతూ వచ్చారు. చిరంజీవి గారు ఎదిగారు, అలాగే చిరంజీవి గారితో allu arjun కూడా, అల్లు అరవింద్ కూడా ఎదిగారు. ఇక్కడ ఎక్క ఎవరు ఎవరి ఫ్యామిలీని ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, ఎవరు ఎవరిని పైకి తీసుకొచ్చారో అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, అభిమానులకి అందరికీ తెలుసు. నువ్వు కొత్తగా ఇక్కడ డ్రామాలు అక్కడ ఆడక్కర్లా చెల్లెళ్ళు, సిగ్గు లేకుండా అసలు ఏం మాట్లాడుతున్నావు చెల్లె నువ్వు?
చిరంజీవి పెట్టిన భిక్షతో Allu Arjun pan India star అయ్యాడంటే ఇప్పుడు అల్లు రామలింగయ్య పెట్టిన భిక్షతో చిరంజీవి మెగాస్టార్ అయినట్టేగా.
ఎట్టా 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 చెల్లి ఎట్టా?
ఇదే అల్లు రామలింగయ్య
ఆ చిరంజీవి గారి సినిమాలోకి వచ్చేటప్పుడు అసలు అల్లు రామలింగయ్య గారు ఎవరో తెలియదు. ఆయన పెట్టిన భిక్ష ఏముంది? ఆయన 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 ఎదుగుదల చూసి ఆయనే చిరంజీవి గారి దగ్గరకు వచ్చి పిల్లనిచ్చాడు. అంటే అప్పుడే ఆ పిల్లనిచ్చే టైంకి ఆయన సూపర్ స్టారు. పిల్లనిచ్చిన పెళ్ళైన తర్వాత మూడు సంవత్సరాలకి ఆయన మెగాస్టారు. ఇక్కడ ఎవడెవడో సపోర్ట్ చేస్తున్నారు? తర్వాత సపోర్ట్ గురించి తర్వాత చెప్తా చూడు.
లేకపోతే nagababu బీడీల కొట్టులో బీడీలు అమ్ముకునేవాడు, కిళ్ళి కొట్టులో కిళ్ళీలు అమ్ముకునేవాడు, మటన్ కొట్టులో మటన్ అమ్ముకునేవాడు, బస్ స్టాండ్ దగ్గర చిత్తు బొమ్మ ఆడుకునేవాడు, కాయ రాజా కాయ కొట్టేవాడు. ఇక ప్యాకేజీ స్టార్ అయితే బతుకు జట్కా బండికి వెళ్ళేవాడు భార్యలతో.
ఈ లెక్కన అల్లు రామలింగయ్య సపోర్ట్ చేయకపోయి ఉండి ఉంటే చిరంజీవిని.
అల్లు రామలింగయ్య గారు సపోర్ట్ చేసేందుకు ఏమీ లేదు, బొచ్చు ఏమి ఏమి లేదు. ఊరికి ఏది పడితే అది వాక్కో చెల్లి, ఇష్టం వచ్చినట్టు. మీకు చూపించాను కదా ఆధారాలతో కూడా. అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారు ఎప్పుడు వచ్చారు, ఆయన ఎలా ఎదిగారు, ఆయన సూపర్ స్టార్ ఎప్పుడయ్యారు, అలాగే మెగాస్టార్ ఎప్పుడయ్యారు, పెళ్ళైన మూడు సంవత్సరాలకి. అదే allu arjun గారు ఆయన ఎదగటానికి, ఆయన స్టార్డమ్ తెచ్చుకోవడానికి, సూపర్ స్టార్కి ఎదగటానికి ఆయనకి ఇరవై మూడు సంవత్సరాలు పెట్టింది allu arjun గారికి. కానీ చిరంజీవి గారికి చాలా తక్కువ సమయంలోనే ఆయన మెగాస్టార్గా ఎదగడం జరిగింది. allu arjun గారికి ఈ స్థాయి రావడానికి అభిమానులే కారణం. ఆ అభిమానులు ఎక్కడి నుంచి వచ్చారు? మెగాస్టార్ అభిమానులు, మెగా అభిమానులు. మెగాస్టార్ కొన్న అభిమానులే అల్లు allu arjun గారు అభిమానులు మారే మారారు. మెగాస్టార్ గారు చిరంజీవి గారు అభిమానులు వాళ్ళు ఆ రోజు నుంచి, ఫస్ట్ రోజు నుంచి కూడా, సినిమా నుంచి కూడా వాళ్ళు ఆయన భుజాన్ని ఎత్తుకొని allu arjun గారిని ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళు సపోర్ట్తోనే కదా ముందుకు వచ్చింది. వాళ్ళు సపోర్ట్ వచ్చినారంటే ఇంకా మెగాస్టార్ చిరంజీవి గారు సపోర్టే కదా. కష్టం ఉంది కాదని అంటున్నా, ఎవరు అనరు, కష్టం ఉంది. కానీ అభిమానించే అభిమానులు, ఆ అభిమానులు భుజాన మొయ్యబట్టే అల్లు అల్లు arjun గారు ఈ స్థాయిలో ఉన్నారు. ఏది పడితే అది చెప్తున్నారు కానీ చెల్లి, జానీ చెల్లి, ఏది పడితే అది వింటున్నారు కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడబాక చెల్లి, నిజాలు తెలుసుకొని మాట్లాడు చెల్లి. సరేనా? జై హింద్.